హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు కాకరకాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మిరపకాయలు వేసి పోపు గింజలు వేసండి. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం వేగనిచ్చిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను తీసుకొని దాంట్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి అండి కాసేపు ఒక పది నిమిషాలు అట్లా ఉంచితే అలా నీళ్ళు వస్తాయండి. పిండితే ఆ వాటర్ ఆ చేదంతా పోతుందండి. కూర కాకరకాయ కూర అంటే చాలామందికి అలా ఇష్టం ఉండదు, పిల్లలకైతే అసలు ఇష్టం ఉండదు, చేదుగా ఉంటుందని. ఇలా చేసుకుంటే అలాగా అలా రసం వచ్చిద్దండి. ఇలా చేసుకుంటే మనకి చేదు అనిపించదండి. కొంచెం మగ్గిన తర్వాత అండి ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు దాంట్లో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. దీంట్లో ఇవి వేసుకుంటే చేదు అసలు అనిపించదండి. వేయించిన శనగపప్పు పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కొంచెం, కారం రెండు స్పూన్లు అండి. హాఫ్ కేజీ కాకరకాయలకండి ఇది క్వాంటిటీ. అవి వేసుకున్న తర్వాత ఆ పైన పౌడర్ అలా పట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మగ్గింది చూడండి. అలా మగ్గిన తర్వాత ఫస్ట్ మనం పసుపు వేసుకున్నాం కానీ ఇప్పుడు కొంచెం వేసుకోవాలండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇది పైన పౌడర్ మనం పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పైన పౌడర్ ఉంది కదండి, అది వేసుకోవాలండి. ఇలా చేస్తే అది వేసుకొని కలుపుకోవాలండి. ఇలా చేస్తే అసలు చేదు అనేదే ఉండదండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరే చెప్తారు అసలు చేదు అనేదే అనిపించదండి. చాలా బాగుంటుంది కర్రీ. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. అదంతా అలా కలుపుకోవాలండి, మొత్తం దానికి పట్టేటట్టు కలుపుకోవాలండి. కాకరకాయకి ముక్కకి అంతా పట్టేటట్లు కలుపుకోవాలి. కాకరకాయ కూర రెడీ అయిందండి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.